రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. సేంద్రియ వ్యవసాయంపై శిక్షణా తరగతులు రైతు ప్రయోగశాలలో నిర్వహించడం జరుగుతుంది. మహిళా యువతులకు ఇదొక మంచి అవకాశం. అగ్రికల్చర్ చదివి చాలామంది గర్ల్స్ మనం ప్రైవేట్ కంపెనీస్కి వెళ్ళినప్పుడు మనల్ని బాయ్స్ కంటే బాయ్స్ లాగా ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు, అది అందరికీ తెలిసిందే. అండ్ రీజన్స్ ఏం చెప్తున్నారంటే బాయ్స్ ఫీల్డ్ విజిట్స్ చేస్తారు, వెహికల్ ఉంటుంది, ఈజీగా వెళ్తారు అంటున్నారు. దానివల్ల మనల్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఇన్ కేస్ రిఫర్ ప్రిఫర్ చేసినా వాళ్ళు ఎక్స్పీరియన్స్ కావాలి అంటున్నారు. ఎవరో ఒకళ్ళు జాబ్ ఇవ్వందే ఎక్స్పీరియన్స్ రాదు. ఎక్స్పీరియన్స్ ఎవరో ఒక కంపెనీలో మనం చేస్తేనే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. మనం చేయనప్పుడు ఏదో ఒక కంపెనీ ఇస్తేనే కదా మనకు వచ్చేది. బట్ అందరూ అన్ని కంపెనీస్ ఎక్స్పీరియన్స్ కావాలంటున్నారు. మనకి ఏ కంపెనీలో జాబ్ రానప్పుడు ఎక్స్పీరియన్స్ రాదు కదా. కాబట్టి గర్ల్స్ ఎంతో మంది టాలెంట్, నాలెడ్జ్ ఉండి కూడా జాబ్ సర్చింగ్లో గర్ల్స్ చాలా మంది ప్రాబ్లం ఫేస్ చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ ఈ శిక్షణా తరగతుల్లో పాల్గొంటే మన మన స్వతహాగానే మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో సేంద్రియ విధానాలు, సేంద్రియ వ్యవసాయ మందులు కానివ్వండి, వాటన్నిటిని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఇక్కడ మీకు లభ్యం అవుతుంది. కాబట్టి మహిళలు అగ్రికల్చర్ అగ్రికల్చర్ చదివి ఉన్న గర్ల్స్ అందరూ ఈ వ్యవసాయ సేంద్రియ శిక్షణా తరగతులలో పాల్గొని మీ స్వతహాగానే బిజినెస్ పెట్టుకునే అంత నాలెడ్జ్ గెయిన్ చేయాలని కోరుకుంటూ, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. అండ్ ఇంకా మీకు తెలిసిన మహిళలకు కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, షేర్ చేస్తూ ఉండండి. మ్యాక్సిమం నేను చెప్పింది కొంతవరకే రీచ్ అవుతూ ఉండొచ్చు. మీరు చూసిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి షేర్ చేస్తూ ఉంటే అందరు ఉమెన్స్ ఖాళీగా మ్యాక్సిమం ఈ జాబ్ సర్చింగ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న గర్ల్స్ కానివ్వండి, మ్యారేజ్ చేసుకొని ఇంట్లో ఉంటున్న ఉమెన్స్ కానివ్వండి, వీటిలో వీళ్ళందరికీ ఒక అవకాశాన్ని మీరు కూడా కల్పించినట్టు అవుతుంది ఈ వీడియో షేర్ చేసినట్లయితే. కాబట్టి ఈ వీడియో చూ చూడండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మ్యాక్సిమం షేర్ చేయగలిగినంత షేర్ చేసేయండి. ఇన్ కేస్ ఇంకా ఈ శిక్షణా తరగతుల మీద కానివ్వండి, ఫీజు కానివ్వండి, అకామిడేషన్ కానివ్వండి, ఏరియా కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మా ఆఫీస్ నెంబర్ కాల్ చేయండి. మహిళా యువతులందరికీ ధన్యవాదాలు.